Welcome to exclusive field report. నేను చందు. ఇవాల్టి అంశాలు ఒకసారి చూస్తే, తుని కేసును తిరగదోడే ఉద్దేశం లేదని తేల్చి చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. హైదరాబాద్లో పెంగ్విన్ సంస్థ మోసం కేసులో దర్యాప్తు ముమ్మరం. అల్లూరి జిల్లా డుంబ్రిగూడ వెలుగు కార్యాలయాల్లో బయటపడుతున్నటువంటి సీసీల అవినీతి. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్పై సస్పెన్షన్ వేటు పడుతుందా? ఈ అంశాలపై రాజమండ్రి నుండి శ్రీరామూర్తి, హైదరాబాద్ నుంచి కుమార్, విశాఖ నుంచి వాసు, హైదరాబాద్ నుంచి నాగేంద్ర ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ముందుగా రాజమండ్రికి సంబంధించి ఆ తునికి సంబంధించి చూస్తే గనక, తుని కేసును తిరగదోడే ఉద్దేశం లేదని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. తుని కేసును కొట్టేస్తూ రైల్వే కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులపై అప్పీల్కు వెళ్లే ఆలోచన లేదని స్పష్టం చేసింది. తుని కేసును హైకోర్టులో అప్పీల్ చేయాలనే ఉత్తర్వులను తక్షణమే రద్దు చేయాలని ఆదేశించింది. ఈ ఘటన ప్రభుత్వ పెద్దల దృష్టికి రాగానే అప్పీల్ ఆలోచనలు విరమించుకోవాలని ఆదేశించింది. ఏ స్థాయిలో ఆమోదంతో ఫైల్ నడిచిందటువంటి విషయంపై ప్రభుత్వం ఆరా తీస్తోంది. కేసుపై RPF senior divisional security commissioner చేసిన ప్రతిపాదనల ఆధారంగా ఉత్తర్వులు వెలువడినట్లు గుర్తించారు. సున్నితమైన ఇలాంటి అంశాలపై అలసత్వంతో జరిగే చర్యలను ఉపేక్షించేది లేదని అధికారులను ప్రభుత్వం హెచ్చరించింది. మరిన్ని డీటెయిల్స్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. Sriramurthy, over to you.
Chandu, ఏదైతే తుని కేసుని తిరిగి తోడుతున్నారు అని అనగానే జీవో నిన్న విడుదల కాగానే ఒక సంచలనం కింద మారింది ఈ విషయం. అంటే కాపు వర్గాల్లో ఒక నిరసన కూడా వ్యక్తమైంది. అది తుని లో 2016 జనవరి 30న ముద్రగడ పద్మనాభం కాపు రిజర్వేషన్ కోసం ఒక సభకి పిలుపునిచ్చారు. అది భారీ ఎత్తున ఇక్కడ లక్షలాది మంది ఆ సభకి తరలి వచ్చారు. కాపు రిజర్వేషన్లు అమలు చేయాలని అప్పటి అంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే సందర్భంలో పెట్టిన సమావేశం. అయితే ఆ రోజు రత్నాచల్ ఎక్స్ప్రెస్ని కొంతమంది దుండగులు తగలబెట్టిన పరిస్థితి ఉంది. ఆ ఘటన నేపథ్యంలో ఏదైతే ఆందోళనకారులు తగలబెట్టారని చెప్పి ఆవిడ పెద్దగా ఇదైంది. ఆందోళనకారులు వెళ్ళి కూడా రైలు మీద ధర్నా చేశారు. దాంట్లో ఆందోళనకారులతో పాటు ముద్రగడ పద్మనాభం కూడా ఆ రైలు దగ్గరికి, ఘటన దగ్గరికి వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే అప్పట్లో దాదాపుగా 41 మంది మీద కేసు నమోదైంది. రైల్వే పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకి సంబంధించి విజయవాడలో రైల్వే కోర్టు, ప్రత్యేకమైన కోర్టు విచారణ జరిపింది. జరిపిన తర్వాత సాక్ష్యాల్ని కూడా అక్కడ విచారించింది. అయితే సరైన సాక్ష్యాధారాలు లేకపోవడంతో ఈ రైలు తగలబెట్టిన ఈ కేసులో 41 మంది మీద కూడా కేసు కొట్టివేస్తూ ఎప్పుడైతే 2023 మే 1వ తేదీన రైల్వే కోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో అంతవరకు ఆ కేసు సమస్య పోయిందని చెప్పి ఉంది. ఆ కేసులో చూసినట్లయితే ముద్రగడ పద్మనాభం, అలాగే Tuni MLA, YCP MLA Dadisetti Raja అప్పటికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ తర్వాత ఎవరైతే సోములు తో పాటు ఇంకా ముఖ్యమైన నాయకులు ఆకుల రామకృష్ణ జేఏసీ కన్వీనర్గా ఉన్నారు. ఇట్లాగా 41 మంది ఆ కేసులో ఉన్న పరిస్థితి, అందులోంచి ఆ కేసు కొట్టేగానే బయటపడ్డ పరిస్థితి. అయితే తాజాగా చూసినట్లయితే ఈ కేసుకి సంబంధించి నిన్న మళ్ళీ తిరిగి విచారణకి ఆదేశిస్తున్నట్టుగా, అంటే హోమ్ సెక్రటరీ ఇక్కడ ఒక ఏదైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్కి హైకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేయమని చెప్పేసి జీవో విడుదల చేయడంతో ప్రభుత్వమే ఈ జీవోని విడుదల చేసిందని చెప్పి తెలియడంతో అది సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. దీని మీద ఆ కాపు జేఏసీ నాయకులతో పాటు YCP నాయకులు కూడా ఆందోళనకి గురైన పరిస్థితి ఉంది. దీని మీద కాపు జేఏసీ నాయకులందరూ కూడా నిన్న నుంచి కూడా మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి ఉంది. అయితే నాడు ముద్రగడ పద్మనాభం తో కాపు జేఏసీ నాయకులు ఎవరైతే పయనించారో ఆకుల రామకృష్ణ కావచ్చు, నల్లా విష్ణు, కలవకొలను తాతాజీ, అలాగే సోములు, ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి కూడా జేఏసీ ఉన్నారు. ఇందులో ఎన్నికలకి ముందు ముద్రగడ పద్మనాభం YCP పార్టీ తీర్థం తీసుకున్నారు. ఆ తర్వాత కొంతమంది జేఏసీ నుంచి వాళ్ళకి నచ్చిన పార్టీలకు వెళ్ళిపోయారు. అలాగా తెలుగుదేశం, Janasena పార్టీలు కూడా ఈ జేఏసీ నాయకులు ఉన్నారు. అయితే తాజాగా ప్రభుత్వం విచారణకి అంటే మళ్ళీ ఈ అప్పీల్కి వెళ్తుందని చెప్పేసి తెలియటంతో ఇది ఒక సంచలనంగా మారింది. అంటే ఇది ఒక కక్ష సాధింపు చర్యగా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. అలాగే మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ హర్షకుమార్, ఇతర నాయకులు కూడా దీని మీద కక్ష సాధింపు చర్యగా దీన్ని అభివర్ణిస్తూ కూడా ఇక్కడ మీడియా సమావేశాలు కూడా పెట్టారు. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అసలు ఈ జీవో ఎలా వచ్చింది ఏంటని చెప్పి ఒక్క ఇది గురవాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ జీవోని ఉపసంహరించుకోవడానికి సిద్ధపడ్డాం, ఈ జీవో తాము ఇచ్చింది కాదు, అది ఏ దారిన జీవో బయటకు వచ్చింది అని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆరా తీస్తుంది. ఆరా తీసిన తర్వాత దీని మీద వెనక్కి తీసుకుంటున్నాం, ఇది ఉద్దేశపూర్వకంగా ఎవరో చేసిన పని అన్నట్టుగా కూడా ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇది రద్దు చేసుకుంటున్నట్లుగా జీవో కూడా విడుదల చేస్తామని చెప్తుంది. అయితే ఇది రైల్వే పోలీసుల ద్వారా ఓ ప్రపోజల్ ఇది వస్తే దాన్ని మూవ్ అయి జీవో వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఉన్నత స్థాయి అధికారుల నుంచి వెలువడే ఈ జీవో ఎవరు ప్రమేయం లేకుండా ఎలా వస్తుందని చెప్పి కూడా ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుపోయే పరిస్థితి ఉంది. దీని మీద ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. అది ఈ జీవో ఇలా రాగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దీని మీద ఆరా తీస్తారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు దీనికి జీవో ఉత్తర్వులు రావడానికి కారణం ఏంటని కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆరా తీసినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక అంటే ఆర్పీజీ రైల్వే పోలీసులకు సంబంధించిన సీనియర్ అధికారులు దీని మీద ఫాలోఅప్ చేశారు. ఆ ఫైల్ మీద ఈ జీవో వచ్చిందని చెప్పేసి కొంత సమాచారం అయితే ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. అయితే ఏదైనా సరే ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు, పూర్తిగా కొంతమంది దీన్ని తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహారం చేశారు. ఈ జీవోని ఉపసంహరించుకుంటున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి ఈరోజు సాయంత్రానికి జీవో కూడా వస్తుందని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి. అయితే దీని మీద ఉదయం నుంచి కూడా కాపు రిజర్వేషన్ పోరాట సమితి నాయకుడు జేఏసీ కన్వీనర్గా ఉన్న ముద్రగడ పద్మనాభం దీని మీద ఏ మాట మాట్లాడలేదు. ఎందుకంటే కాపు ఉద్యమం నుంచి తను తప్పుకుంటున్నట్టుగా ఎన్నికల ముందు ఒక ప్రకటన కూడా చేసి ఆయన స్తబ్దతగా ఉండిపోవడం, ఆ తర్వాత YCP లో చేరడం, YCP లో చేరిన తర్వాత పిఠాపురం నుంచి టికెట్ కూడా ఆశించిన ఇది ఉంది. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి కూడా టికెట్ ఆశించాడు. అయితే అదేమి కాలేదు. అయితే పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ని ఓడించడమే లక్ష్యంగా తను పనిచేస్తానని చెప్పారు. ఎలా పవన్ కళ్యాణ్ గెలిస్తే కనుక తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని చెప్పి కూడా సవాల్ చేశారు. ఆ విధంగానే ముద్రగడ పద్మనాభం తన ఇంటి పేరు చివర రెడ్డి అని కూడా పెట్టుకుంటూ గెజెట్ను కూడా జారీ చేయించుకున్నారు. ప్రస్తుతం అయితే ఇదిలా ఉండగా రేపు ఉదయం అయితే ఈ ఘటనల మీద, ఈ విషయాల మీద ముద్రగడ పద్మనాభం నోరు మెదుపుతారని ఉంది. ఎందుకు ఈ జీవో ఇచ్చారు, ఎవరిని వేధించడానికి ఇచ్చారనే విషయంలో ఒక లెటర్ కూడా ఆయన ప్రిపరేషన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
Right.
రేపు ఉదయం 9 గంటల